నీట్ వివాదంపై సుప్రీం కమిటీతో దర్యాప్తు, కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి కపిల్ సిబల్ డిమాండ్. నీట్లో అవకతవకల వ్యవహారంపై సుప్రీంకోర్టు ఏర్పాటు చేసే బృందంతో దర్యాప్తు జరిపించాలని కేంద్ర మానవ వనరుల శాఖ మాజీ మంత్రి కపిల్ సిబల్ డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఈ పరీక్షను సమర్థవంతంగా ఎలా నిర్వహించాలి అనే దానిపై అన్ని రాష్ట్రాలతో సంప్రదింపులు జరపాలని సూచించారు. పీటీఐ వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. ప్రధానమంత్రి మౌనంగా ఉండటం సరికాదన్నారు. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో అన్ని రాజకీయ పార్టీలు ఈ అంశాన్ని బలంగా లేవనెత్తాలని సిబల్ విజ్ఞప్తి చేశారు. లేవనెత్తాలి బీజేపీకి బుద్ధి రావాలంటే. అయితే ఇది చర్చకు రాకపోవచ్చని, కోర్టు పరిధిలో ఉందని పేర్కొంటూ ప్రభుత్వం దీన్ని అనుమతించకపోవచ్చని అన్నారు. నీట్ పేపర్ లీక్లో బీహార్ ముఠా. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విధానంలో అవినీతి జరిగిందంటూ మీడియాలో వార్తలు గుప్పుమంటున్నాయి. గుజరాత్లో చోటు చేసుకుంటున్న కొన్ని ఘటనలు ఎంతో కలవరపరిచాయి. జాతీయ స్థాయిలోనూ తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. తాజా పరిణామాలపై మాట్లాడుతున్న కొందరు గత యూపీఏ ప్రభుత్వంపై నిందలు వేస్తూ ఉన్నారు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలోని డైరెక్టర్లు 2010లోనే నీట్ నిబంధనల్ని రూపొందించారు. ఎంసీఐ అనేది ఆరోగ్య శాఖ పరిధిలోకి రాదు, విద్యాశాఖ కిందకు వస్తుంది. అందుకే హెచ్ఆర్డీ మంత్రిగా నాకు దాంతో సంబంధం లేదు అని కపిల్ సిబల్ పేర్కొన్నారు. ఇక సిబిఐతో కాకుండా భాజపా హయాంలో 2019లో ఐఎంసీఏ 1956 స్థానంలో ఎన్ఎంసీఏ చట్టాన్ని తీసుకొచ్చారు. అందులో సెక్షన్ 14లో నీట్ ప్రస్తావన ఉందన్నారు. అక్టోబర్ 29, 2020లో సుప్రీంకోర్టు కూడా ఈ చట్టాన్ని సమర్థించిన విషయాన్ని గుర్తు చేసిన ఆయన గత యూపీఏ ప్రభుత్వానికి దీంతో సంబంధం లేదన్నారు. ఇది ఏ ఒక్క రాష్ట్రానికి పరిమితం కాలేదని, దేశవ్యాప్తంగా ఈ పరీక్ష నిర్వహణలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపించారు. సమస్య ఏంటంటే ఇక్కడ ప్రాసెస్ కాదు, అధికారుల్లో లోపం ఉంది. ప్రశ్నాపత్రాలు అమ్ముడుపోవడంలో కదా, అధికారులు అమ్మడంలో కదా తప్పుంది ఇక్కడ. నీట్ పరీక్షలు లేకపోతే నీట్ నిర్వహణ వీటిల్లో ఏమి మెకానిజంలో ఏమీ తప్పులేదు, లేకపోతే అది ఎవరు తీసుకొచ్చారో ఆ వాటిల్లో ఎక్కడా కూడా దోషం లేదు. కేవలం దోషం ఎక్కడ ఉంది అంటే అధికారులు. దాని మీద ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలా, మరి ఎవరు?